గోదావరిఖని బృందావన్ గార్డెన్స్ లో శనివారం రామగుండం స్టార్ మహిళ అవార్డు రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మహిళలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ రకాల క్రీడా పోటీలను నిర్వహించి విజేతలకు నగదు బహుమతులను అందజేశారు. వేడుకలలో భాగంగా మహిళలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ అవకాశాలను అందిపుచ్చుకుంటూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని పిలుపునిచ్చారు.
ఆడోళ్ళు ఆటో నడుపుతారు, మగవాళ్ళు నడుపుతున్నారు. మరి ఆడోళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు, మగవాళ్ళు చేస్తున్నారు. ఇవాళ డాక్టర్స్లో కానీ, అడ్వకేట్స్లో కానీ, ఇంజనీర్స్లో కానీ, లాస్ట్ అంతరిక్షంలో అడుగు పెట్టే దాంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు. ఇవాళ బార్డర్లో సైనికులుగా పనిచేసే దాంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు. మరి ఇక్కడ ఆడోళ్ళు తక్కువనా? కాబట్టి కాదు. కాబట్టి ఎక్కడ కూడా మనం నిరుత్సాహపడో ఇంకోటో జరిగి ఎక్కడ కూడా మనం వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. వెయ్యి మైళ్ళ ప్రయాణానికైనా మొదటి అడుగు ముఖ్యం. అట్లనే మన ప్రయాణంలో ఎన్ని ముళ్ళున్నా ఎన్ని రాళ్ళున్నా వాటిని దాటుకొని పోయినప్పుడు మాత్రమే లక్ష్యాన్ని స్త్రీ చేరగలుగుతుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ స్త్రీ వివక్ష ఇక్కడ నుంచి కాదు, పురాణాల్లో దేవుళ్ళ దగ్గర నుంచి కూడా స్త్రీల యొక్క వెనుకబాటు ఉన్నది. ఇవాళ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అని చెప్పి మాట్లాడతాము. వారిని కన్నది ఒక ఆడది అని మనం గుర్తిస్తామా? దేవుళ్ళ దగ్గర నుంచి, పురాణాల దగ్గర నుంచే స్త్రీల యొక్క వెనుకబాటు ఉన్నది, ఇక్కడ కాదు. కానీ కానీ ఒకప్పటితో పోల్చుకుంటే స్త్రీలు చాలా అద్భుతంగా గొప్పగా ఉన్నారు ఇవాళ. ఇవాళ ఒకప్పుడు వంటింటికే పరిమితమైన ఆడోళ్ళు, ఒకప్పుడు సతీ సహగమనం ఉండే, భర్త చనిపోతే ఆడలను కూడా చితిలో వేసి మరి దహనం చేసేటువంటిది ఉండే. కానీ ఇవాళ వంటింటికే ఒకప్పుడు పరిమితమైన ఆడోళ్ళు ఇవాళ ఆటో దగ్గర నుంచి, ఆటో నడిపే దగ్గర నుంచి ఇవాళ అంతరిక్షంలో అడుగు పెడతా ఉన్నది. ఇవాళ దేశంలో ఇవాళ రాష్ట్రపతిగా మన ఒక స్త్రీ గొప్పగా ఇవాళ ద్రౌపది ముర్ము గారు ఒక సాధారణ గిరిజన బిడ్డ ఉన్నారు. ఇవాళ దేశ ఆర్థిక వ్యవస్థని నడిపేటువంటి కేంద్ర మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు ఉన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికలలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఒక సాధారణ మహిళ ఇవాళ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టింది. కాబట్టి ఎందులో కూడా ఎందులో కూడా స్త్రీలు తక్కువ కాదు.